ఫోటో తీసా, వీడియో తీసా కదా?
ఫోటో ఫోటో తీ ఫస్ట్.
స్పీకర్ అది.
కాదు. వెనక ముందు అయితే అల్లే వెనక ముందు అయితే.
అన్నదాతలకు, వృత్తి కులాలకు సాయపడ్డ సహకార పరపతికి జయం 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 సదా జయం. మహిళామణులను ముందుకు నడిపిన పొదుపు సంఘముల ప్రోత్సాహానికి జయం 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 సదా జయం.
జయం జయం సహకారానికి సదా జయం. జయం సదా జయం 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 సదా జయం. సంఘ శక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
మీరు విన్న ఈ పాట రచన మరియు సమర్పణ వేముల సంజీవ్ రెడ్డి.
భాగస్వామి అయిన నేను నీతి, నిజాయితీ, పరోపకారం, పరస్పర సహకారం వంటి విలువలతో నాకు అప్పగించిన సంఘ నిర్వహణ విధులను అంకితాభావముతో బాధ్యతగా నిర్వహిస్తానని, సంఘ బైలా సహకార చట్టములను గౌరవించి పేద, బలహీన, బడుగు వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తానని, సహకారోద్యమమును బలపరచుటకు నా శాయశక్తుల కృషి చేస్తానని దైవసాక్షిగా, మనసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, సహకారం వర్ధిల్లాలి, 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 సహకారం వర్ధిల్లాలి. జై సహకారం, జై జై సహకారం.
ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగో తేదీ నుండి ఇరవై తారీఖు వరకు మన భారతదేశం అంతా, రాష్ట్రం అంతా, మన జిల్లా సత్యసాయి జిల్లాలో ఆ యొక్క డిసిఓ గారి ఆదేశాల మేరకు, మన డిఆర్ఓ గారి వారి ఆదేశాల మేరకు, కదిరి సబ్ డివిజన్ మన సబ్ డివిజనల్ ఆఫీసర్ వారి ఆదేశాల మేరకు మరియు వారి సిబ్బంది వారు అందరి ఆధ్వర్యంలో ఈరోజు అల్లాపల్లి సొసైటీ యొక్క సహకార సంఘం తరఫున ఈ సహకారోత్సవాలను జరుపుకున్నట్టు ఈరోజు నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశం అంతా కూడా ప్రతిరోజు కొన్ని యొక్క ఉద్దేశం. ముఖ్యంగా ఈరోజు మనకు ఈ కార్యక్రమానికి కల్పించినందుకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన Kadiri sub divisional cooperative officer వారికి మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని సభా వేదిక అలంకరించినటువంటి మన అల్లాపల్లి సొసైటీ అధ్యక్షులైన శివారెడ్డి అన్న గారికి మరియు డైరెక్టర్ నారాయణప్పన్న వారి వారికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి నా యొక్క సొసైటీ సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా జరుపుకున్నట్టుకు, ఎందుకంటే మనకు అందరూ రైతు రైతులు సొసైటీ ద్వారా ఏమి అవసరం ఉన్నటువంటి మన లోన్ అయితేనేమి, ఈ యొక్క ఏమన్నా కానీ బిజినెస్ పరంగా అన్నీ జరుపుకోవాలని చెప్పి ఈ సహకారోత్సవం ఉద్యమాన్ని ప్రతి సంవత్సరం ఏ విధంగా మన పండుగ వాతావరణం జరుపుకున్నాం ఆ విధంగా జరుపుకోవాలని చెప్పి, ముఖ్యంగా మన సబ్ డివిజన్లో ప్రతి సొసైటీ ప్రతి రోజు రెండు సొసైటీ తరఫున జరుపుకుంటున్నారు. ఈరోజు అల్లాపల్లి, ఓడిచెరువు ఈ రెండు సొసైటీలకు నిర్ణయించినారు కాబట్టి మొట్టమొదటిసారిగా మన అల్లాపల్లి సొసైటీ ద్వారా ధన్యవాదాలు. మా సొసైటీ పరంగా చూస్తే అల్లాపల్లి సొసైటీ దాదాపు క్రాప్ ఆరు కోట్ల యాభై లక్షల పైన లోనింగ్ చేస్తున్నాము. కమర్షియల్ లోన్లు ముప్పై ఐదు లక్షలు కమర్షియల్ లోన్లు ఇచ్చినాము. మరి ఇక్కడ ఎల్టీ లోన్లు కూడా ఈ మధ్య కూడా ఎల్టీ లోన్లు కూడా దాదాపు ఇరవై లక్షల వరకు చేస్తున్నాము. ఇంకా ముందు ప్రపోజల్ ఉన్నాయి. దానికి అంతటికీ కూడా మన ఏడీసీ బ్యాంక్ వారి సిబ్బంది, మేనేజర్ కూడా సహకరిస్తున్నారు, హెడ్ ఆఫీస్ వారు అని. ఇంకా మన రైతులకు ఏమన్నా మన ఒక క్రాప్ లోన్లే లేకుండా అదర్ బిజినెస్ కింద, నాన్ క్రెడిట్ బిజినెస్ కింద కూడా మనం చేయాలని చెప్పి మన ఏడీసీ బ్యాంక్ వారు కూడా తెలియజేసినారు. దానికి కూడా రైతు సోదరులు మనందరి తరఫున అందరినీ కోరుతున్నాం. పాస్బుక్లు ఉన్న వారికి మన ఇతర బ్యాంకులు లేకోకుండా అందరికీ ఎలిజిబుల్ ఎవరుంటే వారికి అవకాశాన్ని మన సొసైటీలో ఉండే మూడు పరి మూడు రెవెన్యూ విలేజ్లు మనకు తంగేడుకుంట, సున్నంపల్లి, అల్లాపల్లి, ఈ మూడు రెవెన్యూ విలేజ్లో ఏ ఒక్క రైతులు కూడా కమర్షియల్ బ్యాంకు పోనీకోకుండా మన సొసైటీకి తక్కువ వడ్డీతో ఇస్తున్నాము, మీకు కావాల్సినటువంటి మీకు సేవలు కానీ సర్వీస్ కానీ చేస్తున్నామని చెప్పి నాన్ క్రెడిట్ బిజినెస్ కూడా చేయాలని చెప్పి నిర్ణయించినాము. అదేవిధంగా మనకు అగ్రికల్చర్ లైసెన్స్ కూడా అప్పుడు పాస్ అయింది, వచ్చింది. ఇంకా త్వరలోనే మన బోర్డు డైరెక్టర్ మన ప్రెసిడెంట్ ద్వారా కానీ అందరి ద్వారా మన అగ్రికల్చర్ కూడా లైసెన్స్ ద్వారా ఎరువులు ఇచ్చేదానికి కూడా ముందుకు పోవాలని చెప్పి నిర్ణయించుకుంటున్నాం. అదేవిధంగా మన మన రైతులకు ఏ ఒక్క లోన్స్ కానీ ఏ ఒక్క సర్వీస్ కానీ అన్నింటికీ మన కమర్షియల్ బ్యాంకుకు పోకోకుండా మన అల్లాపల్లి సొసైటీ కూడా ద్వారా ఇంత మునుపు ఎందుకంటే మేము తినేసి వీళ్ళు తినేసి అంటాను, ఇప్పుడు అట్లా లేదు. ఏ ఒక్కటి కూడా మిస్ఆపరేషన్ అయ్యేది కానీ ఒక రూపాయి కానీ ఏ విధంగా రైతుకి ఇబ్బంది లేకోకుండా వాళ్ళకు వాళ్ళు కట్టిన వెంటనే రిసిప్ట్ ఇవ్వడం కానీ లోనింగ్ చేయడం కానీ అన్ని ఆన్లైన్ పద్ధతిలో ఉన్నాయి కాబట్టి అందుకని మన సిస్టమ్ కూడా ఇక్కడ ఆన్లైన్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఓడిసిలో నిన్నాము. ఇక్కడ మన పరిధిలో ఉండేటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ సర్వీస్ ఇచ్చడానికి ఈ అవకాశం కల్పించినారు కాబట్టి అందరికీ కూడా ప్రత్యేకంగా తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా ముఖ్య అతిథులు ఉన్నటువంటి అందరూ మాట్లాడే సమయం లేదన్నందువలన ఈ కార్యక్రమానికి ఇచ్చిన అందరికీ కూడా మరి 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 ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చినటువంటి రైతుల సోదరులందరికీ నా నమస్కారం. ఇప్పుడు ఈరోజు సహకార వారోత్సవం జ- జరుపుకుంటున్నటువంటి సొసైటీ ఆ, సొసైటీ అల్లాపల్లి సొసైటీకి ఆ, ఇప్పుడు శుభాకాంక్షలు. అల్లాపల్లి సొసైటీ.
ఇక్కడ రైతు సోదరులందరికీ నేను ఆ, చెప్పేది ఏమిటంటే, ఇక్కడ సొసైటీలో మీకు క్రాప్ లోన్స్, మళ్ళీ ఎల్టీ లోన్స్, ఇంకా కమర్షియల్ లోన్స్ ఇస్తున్నారు. మా మామూలు బయట బ్యాంకులతో కంపేర్ చేస్తే ఇక్కడ వడ్డీ రేటు మీకు రూపాయి లోపే వడ్డీ ఆ, పడుతుంది. మామూలు బయట బ్యాంకులో అయితే రూపాయి పైనే వడ్డీ పడుతుంది. కాబట్టి మీరు ఇక్కడ సొసైటీ సెక్రటరీని కలిసి బయట బ్యాంక్ పోయేదానికంటే ముందు ఇక్కడ మీరు ఫస్ట్ వడ్డీ రేటు కంపేర్ చేసుకోవాలా. ఆ, ఎ- వీళ్ళ ఎక్కువ మీకు దగ్గరలో అక్కడ ఎక్కడో బ్యాంకుకి పోయి మీరు అక్కడ లోన్ కోసం తిరిగే బదులు మీకు సొసైటీ ఊరికి దగ్గరలోనే ఉంటున్నారు. వీళ్ళు ముందు అన్న బ్రాంచ్లకి బ్రాంచ్ల్లో ఉండేవాళ్ళు, ఆ, ఏమన్నా వర్క్ కావాలన్నా. కానీ ఇప్పుడు వీళ్ళకి కంప్యూటరైజేషన్ అయిపోయింది కాబట్టి వీళ్ళు సొసైటీలోనే ఉంటున్నారు. మీకు ఏమైనా లోన్ కావాలి అన్నా కూడా మీకు ఆన్ the spot మీకు ఎంత అమౌంట్ ఉంది లోన్ అని చెప్పడం కానీ అంత జరుగుతుంది. మీరు ఏమైనా క్యాష్ కట్టినా ముందు లోన్ ఉన్న వాళ్ళు ఆ, వెంటనే కూడా రిసిప్ట్ ఇస్తున్నారు. సో మీకు ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. వేరే బ్యాంక్స్ కంపేర్ చేస్తే ఇక్కడ మీకు సర్వీస్ తొందరగా జరుగుతుంది అని నా ఉద్దేశము. ఉన్నాయి. ఇప్పుడు మీకు క్రాప్ లోన్స్ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి, లేదంటే కొత్తగా తీసుకున్న వాళ్ళకైనా అనిమల్ హస్బెండరీ లోన్స్ అని ఇస్తున్నారు. ఎకరాకి ము- ముందైతే ఒక ఏనుగుకు ముప్పై వేలు, ఆవుకైతే ఇరవై వేలు అట్లా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అమౌంట్ కొంచెం ఎక్స్టెండ్ చేశారు. ఆ లోన్స్ కూడా మీరు తీసుకోవచ్చు. ఇంకా ఎల్టీ లోన్స్ తీసుకోవచ్చు. ఏమన్నా మీకు చీని కానీ ఏదైనా మోటరు, పైప్ లైన్స్కి అట్లాంటి వాటికి కూడా మీరు ఎల్టీ లోన్స్ కూడా తీసుకోవచ్చు. Thank you.
అందరికీ నమస్కారం. మనం రైతుల అందరికీ మేడం గారి దగ్గర రావాలని చెప్పారు, కానీ మన దగ్గర చేసుకోవాలని దూరం పోకుండా, ఓడిసి పోకుండా ఇక్కడ చేసుకోవాలని ఆలోచిస్తున్నాను.
మిత్రులందరికీ నా వందనములు. ఈరోజు ముఖ్యంగా సహకార వారోత్సవం జరుపుకునేదానికి అల్లాపల్లి సొసైటీ ప్రాంగణంలో జరుపుకుంటున్నాం. ఇది ఎక్కడంటే డెబ్బై రెండు ఏళ్ళ క్రితం స్టార్ట్ అయింది సహకార వారోత్సవం జరపడం. మొత్తం ఇండియాలో జరుగుతుంది అనమాట ఈ సహకార వారోత్సవం. ముఖ్యంగా ఏమంటే రైతులందరినీ ఉమ్మడిగా కలిపి అందరి సాగుకోవడాలు ఒక పండుగ వాతావరణం చూసుకోవాలని ఉద్దేశం. జవహర్లాల్ నెహ్రూ గారు సహకార రంగానికి ఎంతో అభివృద్ధి చేసిన వాళ్ళు. వారి జ్ఞాపకార్థము ఆయన పుట్టినరోజు అంటే వారం రోజులు సహకార వారోత్సవాలు జరుపుకుంటున్నారు. ఇంకా ముఖ్యంగా ఏమంటే సంఘం సహకార కోటి వరకు వచ్చిందంటే చాలా గ్రేట్ విషయం. చిన్న సొసైటీ ఇది. యాక్చువల్గా మేము లక్షల్లో చూసినాము, ఆడిట్ చేసినాము. మేము ముందు ఆడిటర్గా వచ్చినాము. ఆడిట్ చేసినప్పుడు ఓన్లీ లక్షల్లో ఉండే బిజినెస్. అట్లాంటి ఇప్పుడు ఆరు వరకు అభివృద్ధి చెందింది. దాని వరకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దానికి అనుగుణంగానే మనం కూడా స్టేట్ లెవెల్లో పాలసీ పోతూ మన కంప్యూటరైజేషన్ చేసి పారదర్శకంగా ఉంటుందన్నమాట. మన సొసైటీ వ్యవహారం ఎక్కడ కానీ ఫ్రాడ్ జరగడానికి వీలు ఉండకుండా ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి ఎక్కడ ఎలాంటి అనుమానాలు ఉంచుకోకుండా సంఘానికి వచ్చి వాళ్ళ కావాల్సినటువంటి సర్వీస్ని ఉపయోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. తర్వాత ఇంకా మనం బిజినెస్ పరంగా ఎత్తుకుంటే ఎలాంటి బిజినెస్ అయినా చేయొచ్చు. మనం పెట్రోల్ బంక్ అయితే కానీ, మెడికల్ స్టోర్ అయితే కానీ, ఫర్టిలైజర్స్ అయితే కానీ చేసుకోవచ్చు. మేడం గారు బ్యాంక్ తరఫున వాళ్ళు చెప్తున్నారు ఈరోజు, అంటే ఆవుల పైన ఏనుగుల పైన లోన్ ఇస్తారని. అది సొసైటీ తరఫున ఇస్తారో బ్యాంక్ తరఫున ఇస్తారో
సొసైటీ తరఫున
సొసైటీ తరఫునే.
సొసైటీ తరఫున ఇంతకుముందు లేదు.
లాస్ట్ ఇయర్ కూడా ఉన్నాయి సార్, అనిమల్ హస్బెండరీ లోన్స్ అని క్రాప్ లోన్ ఉన్న వాళ్ళకే
సొసైటీ తరఫున.
మా ప్రాంతంలో ఇవ్వలేదు.
ఇచ్చినారు సార్.
నా సబ్ డివిజన్లో అనిమల్ హస్బెండరీ కింద ఎవరికి ఇవ్వలేదు. కాబట్టి ఇక నుంచి కూడా ఆ సర్వీసెస్ మనం ఉపయోగించాలి.
లాస్ట్ ఇచ్చినాము. లాస్ట్ ఇయర్ ఇచ్చిన.
Two thousand twenty three ఇచ్చినారు.
last అంటే జగనన్న పాల వెలుగు బాబు లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చినామంటే జగనన్న పాల వెలుగు విషయంలో ఇచ్చినారు.
అప్పుడు.
అది సొసైటీకి సంబంధం లేదు, బ్యాంక్ డైరెక్ట్గా ఇచ్చిండే లోన్స్ అది.
అది బ్యాంక్
అర్థమైనా? సొసైటీ ఇచ్చినావా?
సొసైటీ తరఫున.
అంటే two thousand twenty two twenty three ఆ టైంలో అయితే అది స్కీమ్ పెట్టినారు.
society తరఫున ఎక్కడే లేదు మరి ఇక్కడ ఈ ప్రాంతంలో లేదు. కాబట్టి రైతులు దానిలో కూడా మనము ఆవులు పెట్టుకోవడము, ఎనుగులు పెట్టుకోవడము, ఒక అభివృద్ధి చెందాలని బ్యాంక్ వాళ్ళు కూడా ముందుకు వచ్చినారు. కాబట్టి మీరు ఈ సొసైటీ తరఫున ఏమేమి సర్వీసెస్ కావాలో అవన్నీ ఉపయోగించుకొని సంఘం అభివృద్ధికి పాటుపడాలని చెప్పి నేను కోరుతున్నాను. అందులో కమిటీ వాళ్ళు కూడా సంఘం డెవలప్ చేసి బ్యాంక్ వాళ్ళు సహకారం చేసుకొని ఎలాంటి డౌట్ ఉన్నా మా సెక్రటరీని అడగచ్చు, లేదంటే బ్యాంక్ వాళ్ళు అడగచ్చు, ఎలాంటి ఏం ఇబ్బంది లేదు. కాబట్టి మొత్తానికి రైతులందరికీ విన్నవించుకునేది ఈ సంఘాన్ని అభివృద్ధి తోడ్పడండి, సకాలంలో రుణాలు చెల్లించండి. ఎందుకంటే సకాలంలో చెల్లిస్తే మీకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఇన్ టైం కట్టకపోతే యాక్చువల్గా పదమూడున్నర పర్సెంట్ కట్టాలి, మామూలుగా అయితే ఫోర్ పర్సెంట్. ఎంత డిఫరెన్స్ ఉంది. కాబట్టి మీరు అందరూ సహకారం చేసుకొని సంఘం అభివృద్ధి చేసిందిగా కోరుతున్నాను.
మా గ్రూప్లో పెట్టుకుని పెట్టుకుంటాను.
కూడా మెసేజ్లు వస్తాయి, ముందు వస్తాయా మీకు? కొంతమంది వస్తాయి కదా, వాళ్ళందరికీ ఈరోజు అకౌంట్లో పడతాయి.
అన్న, ఇక్కడ ఫార్మర్.